ఫ్యాన్ తిరగడం వల్ల, ఫ్యాన్ తిరగడం వల్ల కరెంట్ ఛార్జీలు. ఫ్యాన్ ఫ్యాన్ తిరగడం వల్ల, ఫ్యాన్ తిరగడం వల్ల కరెంట్ ఛార్జీలు.
రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మిగులు విద్యుత్తు ఇచ్చిపోయిన ఇచ్చిపోవడం జరిగింది. ఈ విద్యుత్తుని ప్రైవేట్ సంస్థలకి దారాదత్తం చేసే క్రమంలో మన జెన్కో విద్యుత్తుని ఆదాని గ్రూప్కి ఇరవై ఒక్క వేల కోట్లు పెట్టి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం దాన్ని కట్టుబడి చేస్తే ఇరవై ఐదు సంవత్సరాలు లీజుకి ఆదాని గ్రూప్కి దారాదత్తం చేయబోతున్నాడు. మనకి యూనిట్ విద్యుత్తు రెండు రూపాయల నలభై ఐదు పైసలకి జెన్కో ఇస్తుంది. దాన్ని ఇప్పుడు పన్నెండు రూపాయలు పద్నాలుగు రూపాయలు చేసుకొని దాంట్లో ఆయన ఒక ఐదు రూపాయలు ఆయన వెనక్కి తీసుకునే కార్యక్రమాన్ని మొట్టమొదటిగా ఇచ్చేసేయటం జరిగింది. అది అసెంబ్లీలో కూడా పాస్ చేసేసాడు. దాని మీద మనం రేపు పోరాటం చేయబోతున్నాం. అంతేకాకుండా విద్యుత్ మీటర్లు బిగించబోతా ఉన్నాడు రైతులందరికీ. ఈ కార్యక్రమాన్ని శ్రీకాకుళంలో స్టార్ట్ చేశాడు, అక్కడ బిగించడం జరిగింది. దాన్ని అందరం కూడా రైతులందరూ తిప్పుకోవటం జరిగింది. దాన్ని అటు పెట్టుకో ఉన్నాడు.
ఈరోజు ఈ రాష్ట్రంలో జగన్ రెడ్డి ముఖ్యమంత్రి అయినటువంటి ముఖ్యమంత్రి అయ్యి మూడు సంవత్సరాల కాల వ్యవధిలో ఇప్పటికీ ఏడు సార్లు కరెంటు ఛార్జీలను పెంచి ఈ సంవత్సరం ఉగాదికి ఈ రాష్ట్ర ప్రజలకి, పేద మధ్యతరగతి వాళ్ళ వాళ్ళకి ఉగాది కానుకగా ఇవ్వటం జరిగింది. దాంట్లో భాగంగానే పిలుపు మేరకు మన సర్వేపల్లి నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి మాజీ మంత్రివర్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి యొక్క ఆదేశానుసారం వెంకటాచలం మండలంలోని తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుల యొక్క ఆధ్వర్యంలో ఈరోజు ఈ నిరసన కార్యక్రమాన్ని, విద్యుత్ ఛార్జీల పెరుగుదల మీద ఈ నిరసన కార్యక్రమాన్ని చేయడం జరిగింది.
సోదరులారా, గతంలో ప్రతిపక్షంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు ఆయన పాదయాత్ర చేస్తున్నప్పుడు దారి పొడుగీత ముద్దులు పెట్టుకుంటా ఒకటే బాధుడు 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 అంట అరుచుకుంటా పోలేటువంటి సందర్భాలు ఈ రాష్ట్ర ప్రజానికానికి తెలుసని చెప్పి నేను తెలియజేస్తున్నా. అప్పుడే ముద్దులు, ఇప్పుడైతే బాధులు. గతంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు రాష్ట్ర విభజన జరిగిన తర్వాత కూడా విభజన భారం ఉన్నా కూడా ఆ రోజు రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు మన రాష్ట్రానికి ఘనత చంద్రబాబు నాయుడు గారిది. ఐదు సంవత్సరాలు గడిచిన ఐదు సంవత్సరాల్లో ఒక్కసారి కూడా కరెంటు బిల్లుల్ని పెంచిన దాఖలు పోలా. గత మూడు సంవత్సరాల నుండి ఇప్పుడు ఏడు సంవత్సరాలు కరెంటు బిల్లుల్ని ఏడు సార్లు కరెంటు ఛార్జీల్ని పెంచి పేద మధ్యతరగతి వాళ్ళని నడుము తన్ని మెడ మీద కాళ్ళు పెట్టి తొక్కి వాళ్ళని బతకనిచ్చే విధంగా కాకుండా చేయటం ఈ రాష్ట్ర ప్రభుత్వం యొక్క వైఖరిగా ఉంది. ఇంకనైనా ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వాలు విద్యుత్ ఛార్జీలు పెంచుకుంటా పోతా ఉంటే స్థానికంగా ఉండేటువంటి శాసనసభ్యులు వాళ్ళ మంత్రి పదవి కోసం ముఖ్యమంత్రి దగ్గర ఎటువంటి మాటలు మాట్లాడకుండా ప్రజలు ఎట్టపోతేనేమి నాకు పదవి ముఖ్యం అనే సందర్భంగా తయారయ్యాడు స్థానిక శాసనసభ్యుడు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇంకనైనా రాష్ట్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ముఖ్యమంత్రి కానీ స్థానిక ఎమ్మెల్యేలు అందరూ కూడా పెంచిన భార పెంచిన విద్యుత్ ఛార్జీల భారాన్ని వెంటనే తగ్గించాలని చెప్పి.